హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో పోరంకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో నూట యాభై గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అండి ఇది. ఇది మనకి కోటి ఐదు లక్షలకి డైరెక్ట్ ఓనర్ సేలుగా సేలుకొచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డుకి పావు కిలోమీటర్ దూరంలో ఉండే పోరంకి ఏరియాలో సేలుకొచ్చిందండి. ఇది మనకి మొత్తం నూట యాభై గజాలలో కట్టించుకున్న ఇల్లు అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. సుమారుగా రోడ్డు ఫేస్ వెడల్పు వచ్చేసి ఇరవై నాలుగు ఉంటుందండి. లోతు అరవై ఉంటుంది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి seven years old building. So ground ఫ్లోర్కి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. అలాగే స్ట్రక్చర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. అలాగే కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. మొత్తం ఇంట్లో వర్క్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. సో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇది మనకి కోటి ఐదు లక్షలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.